ప్రస్తుతంలో మనం పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రికను ధ్యానిస్తూ గత ఎన్నో వారాలుగా ఒకే వచనాన్ని పఠిస్తూ ఉన్నాం. అందులో కొన్ని అమూల్యమైన మాటలు ఉన్నాయి. ఆ వచనాన్ని మళ్ళా చదువుతున్నాను, దయచేసి జాగ్రత్తగా ఆలకించండి. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభము అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశా నిగ్రహము గలవాడునై ఉండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకు, ఎదురాడి వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనువాడునై ఉండవలెను. ఎంత అద్భుతంగా రాస్తాడండి పౌలు, ఏది వదలకుండా క్షుణ్ణంగా ప్రతి మాట కూడా ఈ వచనములో ఎంత అద్భుతమైన మాట. అధ్యక్షుడు, ఎపిస్కోపే అంటే సంఘములోనైనా ఇంట్లోనైనా అధికారములో ఉన్నవారు, లీడర్స్, నాయకత్వములో ఉన్నవారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి? పెద్ద జాబితా రాసుకొచ్చాడండి. ఒక్కొక్కటి నేను వర్ణిస్తూ ఉన్నాను, గ్రీకు మాటను బట్టే వర్ణిస్తున్నాను. ప్రియులరా, మీరు ఇవి వినండి. సంఘములోనైనా కుటుంబంలోనైనా నాయకత్వములో ఉన్నవారు ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటే సంఘానికి ఆశీర్వాదం, కుటుంబానికి ఆశీర్వాదం. మరి ఎన్నో లక్షణాలను పౌలు ప్రస్తావించాడు. కొన్ని ఉండవలసినవి, కొన్ని ఉండకూడనివి కూడా. పోయిన వారము ఉండవలసిన ఒక లక్షణాన్ని గురించి పౌలు ప్రస్తావన చేశాడు. దాని గురించి నేను బోధించాను. అదేమిటంటే నాయకత్వములో ఉన్నవారు పవిత్రుడును, పవిత్రంగా ఉండాలి. మరి పవిత్రము అంటే పోయిన సందేశములో కొంత మటుకు నేను బోధించాను, అది యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడండి. మరి పవిత్రుడు అంటే ఇంకొక అద్భుతమైన అర్థమున్నది ప్రియులరా. పవిత్రుడు అంటే గ్రీకులో అంకితము అయినవాడు. Jesus Christ సంఘానికైనా కుటుంబానికైనా అంకితమైన వారే పవిత్రులు. ఎంత గొప్ప భావం వచ్చిందో చూసారా? పవిత్రుడు అంటే సాధారణంగా శుద్ధుడని, నీతిమంతుడని, పరిశుద్ధుడని మాటలని మనం చెప్పుకుంటాం, అవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ గ్రీకులో పవిత్రుడు అని అంటే డివోటెడ్, అంకితం. ఎంత మంచి మాట అండి.
సంఘములో నాయకులు ప్రియులరా, సంఘానికి అంకితమైన వారై ఉండాలి. ఆ సంఘానికి అంకితమై వారి సమయాన్ని ఇవ్వాలి, వాళ్ళ తలాంతులు ఇవ్వాలి, అవసరమైతే వారి డబ్బు కూడా సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసము వారు ఖర్చు పెట్టాలి. మరి సంఘానికి అంకితం అవ్వడం అంటే ఏంటండి? చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియులరా. ఈనాడు సంఘాలకు అంకితం అవుతున్నారు. దేనికి అంకితం అవ్వాలో దానికి అవ్వకుండా వారి సమయాన్ని వ్యర్థం చేస్తున్నారు. మరి సంఘాన్ని కూడా కొన్ని సందర్భాల్లో తప్పు త్రోవల్లో నడిపిస్తూ ఉన్నారు. పవిత్రుడు అంటే అంకితం, సంఘానికి అంకితం. ఏ విషయంలో అంకితం అవ్వాలి? నేను కొన్ని మాటలు మీకు చెప్తాను, వినండి ప్రియులరా. నాయకత్వంలో ఉన్న వారందరూ కూడా వీటికి అంకితమయ్యి వారి సమయాన్ని, వారి తలాంతులను, అవసరమైతే వారి డబ్బును మరి వీటి కొరకే వారు వాడాలి. అంకితం దేనికి అంకితం అవ్వాలి? నంబర్ 1, Jesus Christ అను పునాదికి అంకితమైన వారై ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు, ఆ పునాది యేసుక్రీస్తే. క్రీస్తు సంఘం యొక్క పునాది యేసుక్రీస్తు. సంఘములో ఉన్న నాయకులు వారు బిషపులైనా, పాస్టర్లైనా, సంఘ పెద్దలైనా, ప్రప్రథమంగా ప్రియులరా వారు యేసు ప్రభు అన్న పునాదికి అంకితమై ఉండాలి. అంటే అర్థం ఏంటండి? వారి ప్రయాసంతా కూడా యేసు క్రీస్తు మీదే కేంద్రీకృతమై ఉండాలి. వారి పరిచర్య అయినా, మరి వారి ప్రార్థనలైనా, వారి వాక్యమైన, వారి ప్రయాస అయినా, ఎవ్రీథింగ్, సమస్తమును కూడా యేసు ప్రభు అన్న ఆ పునాది మీద కేంద్రీకృతమై ఉండాలి. ఈనాడు ప్రియులరా, సంఘాలు నడుస్తున్నాయి కానీ యేసు ప్రభు అన్న పునాది మీద నడుస్తున్నాయా? మరి యేసు ప్రభు పునాది అంటే ఏంటండి? యేసు ప్రభు మీద కేంద్రీకృతమై, వినండి ప్రియులరా, ఆయన ఇచ్చిన రక్షణ మీద, ఆయన ఇచ్చిన ఆదేశాల మీద, ఆయన బోధించిన ఆజ్ఞల మీద, ఆయన జారీ చేసిన హెచ్చరికల మీద, ఆయన బోధించిన సత్యాల మీద సంఘములో ఉన్న నాయకులు క్రీస్తు సంఘాన్ని కడుతున్నారా లేదా?
యేసు ప్రభువును పక్కన పెట్టేసి సంఘాన్ని స్వార్థం కొరకైనా, నాయకత్వం కోసమైనా, వారి అధికారాన్ని చెలాయించాలన్నా ఇవన్నీ పనికి రానివి ప్రియులరు. ఆ సంఘాలు నిలవవు, గడిలా కాలిపోతాయి. ఎంత గొప్ప బాధ్యత ఉందో చూడండి నాయకులు. క్రీస్తు సంఘాన్ని క్రీస్తు అన్న పునాది మీద కడితేనే ఒకనాడు అది అగ్ని పరీక్షకు గురైనప్పుడు మేలిమి బంగారం వలె బయటకు వస్తుంది. యేసు ప్రభు అన్న పునాది మీద కట్టలేదనుకోండి, గడిలా కాలిపోద్ది అంతే, ఎవరికి ప్రయోజనం ఉండదు. మరి నాయకులు సంఘములో ఉన్నవారు అంకితం అంటే యేసు ప్రభు అన్న పునాదికి. ఇంకో మాట చూడండి, సంఘములో ఉన్న నాయకులు యేసు ప్రభు అన్న శిరస్సుకు శిరస వహిస్తున్న వారై ఉండాలి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైనే ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణతయై ఉన్నది. ఈ వచనాల్లో పౌలు రెండు అమూల్యమైన సత్యాలు సంఘాన్ని నడిపించే వారికి బోధిస్తున్నాడు. నెంబర్ 1, యేసు ప్రభు శిలువ ద్వారా పునరుత్థానము ద్వారా సర్వాధికారాన్ని ఆయన విడుదల చేశారు. ఆ సర్వాధికారం ఎక్కడుందండి? ఆయన శిరస్సులో ఉన్నది, Yesu Kristu లో ఉన్నది. ఏ సంఘానికైతే యేసు ప్రభు శిరస్సు అవుతారో ప్రియులరా, ఆ సంఘము చాలా శక్తి కలిగిన సంఘము అయిపోతుంది. ఎందుకు? సంఘానికి రావలసిన శక్తి అంతా కూడా యేసు ప్రభు శిరస్సులో ఉన్నది కనుక. ఏం చేయాలండి సంఘము? సంఘ పెద్దలు ఏం చేయాలండి? వారు సంఘములో అందరూ కూడా యేసు ప్రభు అన్న శిరస్సుకు శిరస వహించాలి, లొంగిపోవాలి. సంఘములో ఉన్న నాయకులైనా విశ్వాసులైన అందరికీ యేసు ప్రభువే శిరస్సు అయి ఉండాలి. మన శిరస్సు పక్కకి వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే యేసు ప్రభు శిరస్సు అని అంటే, వినండి ప్రియులరా, మన మీద అధికారము చేయాలి. ఎప్పుడైతే యేసు ప్రభు శిరస్సుగా అధికారము చేస్తారో ఆ సంఘము చాలా శక్తి కలిగిన సంఘం అని. ఆ సంఘాల్లో అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, అద్భుతంగా రక్షణ పొందుతారు, భయంకరమైన పాపాల నుండి విడుదల పొందుతారు. ఈనాడు క్రీస్తు సంఘానికి ఉండవలసిన శక్తి ఎందుకు లేదు అన్న ప్రశ్న వేసుకుంటే, Yesu Kristu అన్న అధికారానికి సంఘమైన, సంఘస్థులైన, నాయకులైన ఎంత మట్టుకు శిరస వహించాలో వహించడం లేదు అని చెప్పడానికి ఎలాంటి సందేహము లేదండి. యేసు ప్రభువే సమస్తము, ఆయన శిరస్సు అయి ఉండాలి. వినండి, ఆయన చెప్పింది చేయాలి. ఆయన చెప్పింది చేస్తే మహాశక్తి అండి సంఘానికి. ఇక్కడ ఇంకో మాట ఉంది, సమస్తమును పూర్తిగా నింపుచున్న సంపూర్ణతయే Yesu Kristu శిరస్సు. Yesu Kristu లో సర్వసంపూర్ణత ఉన్నది. శారీరక ఆశీర్వాదాలు ఉన్నాయి, మానసిక ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఉన్నాయి. అంత సంపూర్ణత అంతా ఆయనలోనుంది. దీవెనలన్నీ ఆయనలోనే ఉన్నాయి. అంత గొప్ప సత్యమైన సంఘంలో ఉన్న నాయకులైనా విశ్వాసులైనా యేసు ప్రభు అన్న శిరస్సుకు ఆయన అధికారానికి ఎంత లొంగిపోతారో, ఆయన అధికారము క్రిందకి ఎంత వస్తారో, మామూలుగా చెప్పుకోవాలంటే యేసు ప్రభు చెప్పింది ఎంత చేస్తారు, ఆయనలో ఉన్న సంపూర్ణత పొందుతారు. అందుకే యోహాను 15:7 యేసు ప్రభు అంటారు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచుండునో, ఎవని యందు నా మాటలు నిలిచి ఉండునో, నీకేది ఇష్టమో అడగండి, మీ పరమ తండ్రి మీకు అనుగ్రహించును. ఎంత గొప్ప వాక్యం అనేది. నా మాటలు, 4 సువార్తల్లో యేసు ప్రభు మాటలు, ఆయన చెప్పినవన్నీ ఎప్పుడైతే మనము శిరస వహించి పాటిస్తామో, వినండి ప్రియులరా, ఆ యేసు ప్రభు శిరస్సులో ఉన్న ఆ సంపూర్ణత సంఘములోనికి, కుటుంబాల్లోనికి వచ్చి శరీర సంబంధమైన ఆశీర్వాదాలు అంటే ఈ భౌతిక ఆశీర్వాదాలు, మానసిక ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు. ఎందుకు చెప్తున్నాను ఇదంతా? పవిత్రుడు అని పౌలు అంటున్నాడంటే నాయకులు యేసు ప్రభు అన్న పునాదికి అంకితం కావాలి, అంతేకాకుండా యేసు ప్రభు అన్న శిరస్సుకు అంకితము కావాలి. నాయకులైనా విశ్వాసులైనా ఇష్టానుసారంగా చేయడానికి వీల్లేదండి. యేసు ప్రభు ఏం చెప్తారో అదే చేయాలి, దానికే తలలు వంచాలి, దానికే విధేయత చూపించాలి, అదే చెయ్యాలి, అదన్నమాట. పౌలు తీతుకు రాసిన పత్రికలో 7వ అధ్యాయంలో ఎపిస్కోపస్ నాయకుల్లో ఉండవలసిన లక్షణాన్ని ప్రస్తావన చేస్తూ ఒకటే అంటాడండి, పవిత్రులు. పోయిన వారం చెప్పాను, పవిత్రులు అంటే పరిశుద్ధులుగా ఉండాలి. ఇప్పుడేం చెప్తున్నాను, పవిత్రులు అంటే Yesu Kristu నకు అంకితమైన వారై ఉండాలి. ఒకటేం చెప్పుకున్నా, Yesu Kristu అన్న పునాదికి అంకితం. రెండవది యేసు ప్రభు అన్న శిరస్సుకు అంకితం. మూడవది క్రీస్తు సంఘాన్ని పెండ్లి కుమార్తెగా తయారు చేయుటకు అంకితమవ్వాలి. ఇది డాక్ట్రిన్ ఆఫ్ the church.
చూడండి, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 26, 27 వచనాలు. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన యొదుట దాన్ని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉతక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. నాయకులు క్రీస్తు సంఘము ప్రియులరా పెండ్లి కుమార్తెగా పవిత్రతలో ఎదుగుటకు దివారాత్రులు ప్రయాసపడాలి. ఇక్కడ పవిత్రత అంటే ఒక మంచి మాట ఉందండి గ్రీకులు, అదేంటో తెలుసా ప్రియులరా? క్రీస్తు సంఘము పెండ్లి కుమార్తెగా Yesu Kristu కొరకు వేరు చేయబడుట, దీన్నే శాంక్టిఫికేషన్ అంటాం. శాంక్టిఫికేషన్, పవిత్రీకరణ అంటే ఒక అద్భుతమైన అర్థము. సంఘము పెండ్లి కుమార్తెగా యేసు ప్రభునకు వేరు చేయబడుట. ఎంత గొప్ప భావం ఉంది. ఈ లోకములో పెళ్ళిళ్ళు అయినప్పుడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకరికి ఒకరు వేరు చేయబడితేనే పెళ్ళవుద్ది. వేరు చేయబడకుండా నాకు ఇంకేదో ఇంట్రెస్ట్ ఉంటే అది పెళ్ళవ్వదు. క్రీస్తు సంఘము కూడా యేసుక్రీస్తునకు అంకితమవ్వాలి, యేసుక్రీస్తునకు వేరు చేయబడాలి. వినండి, ఆ వేరు చేయబడ్డము అని అంటే ఇక్కడ పౌలు అంటాడు చూడండి, వాక్యము చేత దినదినము పెండ్లి కుమార్తెగా తయారవ్వాలి. ఎంత గొప్ప సత్యం అది. యేసు ప్రభు బోధించిన బోధలు, బైబిల్లో ఉన్న బోధలు క్రీస్తు సంఘము ఎంత నెరవేరుస్తుందో అంతగా క్రీస్తు వధువుగా, క్రీస్తుకు పెళ్లి కుమార్తెగా తయారవుతుంది. ఆ పని మీద ఉన్నారు యేసు ప్రభు. అది ఆయనే చేస్తున్నారు, కానీ మనం చేయనివ్వాలి కదా. ఎందుకు చెప్తాను ఇదంతా? ఇదంతా నాయకుల పని అండి. సంఘాన్ని నడిపించేస్తున్నారు, ఓ రకరకాల కార్యక్రమాలు వెళ్ళిపోతూ ఉన్నాయి, ఎప్పుడు ఎంతో హడావిడి. కానీ నాయకత్వంలో ఉన్నవారు ఏ సంఘాన్ని అయితే నేను నడిపిస్తున్నానో ఆ సంఘాన్ని యేసు ప్రభు పెండ్లి కుమార్తెగా నేను దినదినము తీర్చి దిద్దుతున్నానా, ప్రయాసపడుతున్నానా?
వాక్యాన్ని బోధిస్తున్నానా? వాక్యం అన్న ఉతక స్నానము ద్వారా పెండ్లి కుమార్తెగా తయారు చేస్తున్నానా? ఎంత ప్రాముఖ్యమైన. నిజముగా పెండ్లి కుమార్తెగా క్రీస్తు సంఘము ఎదిగినప్పుడు, తయారైనప్పుడే ఒకనాడు పరలోకములో యేసు క్రీస్తునకు, క్రీస్తు సంఘానికి ఆధ్యాత్మిక సంబంధమైన వివాహము జరుగును. అక్కడ ఇంకా శాశ్వతంగా యేసు ప్రభునకు అంకితం అయిపోతుంది. ఎంత అద్భుతమైన మాట! ఎందుకండి ఇవన్నీ చెప్తున్నాము? పవిత్రుడై ఉండాలి నాయకులు, అంకితమై ఉండాలి యేసు ప్రభు పునాదికి, యేసు ప్రభు శిరస్సుకు. దినదినము పవిత్రీకరణ చెందుతున్న క్రీస్తు పెండ్లి కుమార్తెగా సంఘాన్ని తయారు చేయుటకు. ఇంకా రెండు మూడు ఉన్నాయి, అది కూడా చెప్పేస్తాను మీకు నేను. సంఘములో ఉన్న నాయకులు ప్రియులరా, ఇంకో పని చేయాలి. సంఘములో వాక్యానుసారమైన దైవారాధనకు అంకితమవ్వాలి. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనము ప్రియులరు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ప్రతి ఆదివారము అన్ని సంఘాల్లో ఆరాధనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎలా జరుగుతున్నాయి? యేసు ప్రభు బోధించినట్టు జరుగుతున్నాయా? మరి కొన్ని కొన్ని సంఘాల్లో ఈ ఆరాధనలు అన్నవి ఎలాంటి సారము లేకుండా నిస్సారంగా, చప్పగా, ఏదో ఒక కార్యక్రమంగా, ఏదో ఒక ప్రోగ్రామ్గా నడిపించేవారు చాలామంది ఉన్నారండి. ఆ రకంగా ఎవరైనా నడిపిస్తున్నట్లయితే వారు నాయకత్వములో పవిత్రులు కారు. నాయకత్వములో పవిత్రులు ఎవరంటే క్రీస్తు సంఘ ఆరాధనను యేసు ప్రభు బోధించినట్టు ఆరాధన నడిపించేవారు. యేసు ప్రభు బోధించినట్టు ఆరాధనలో ఉన్న వారందరూ కూడా త్రియేక యెహోవా దేవుణ్ణి అనుభవించున్నట్లు. రెండు మాటలే. దేవుడు ఆత్మ గనుక దేవుణ్ణి ఆరాధించువారు ఆత్మతోనూ. ఇక్కడ ఆత్మ అంటే రెండు మాటలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి పూర్ణ హృదయముతో, రెండోది పరిశుద్ధాత్మతో. రెండు చాలా ప్రాముఖ్యమైన. ప్రతి ఆరాధన కూడా అది హృదయములో నుండి రావాలండి. ఒక పాట పాడినా, ఒక ప్రార్థన చేసినా, ఏది చేసినా కూడా అది ఆత్మలో నుండి రావాలి, హృదయములో నుండి రావాలి. అంతేకాకుండా ఆ ఆరాధన పరిశుద్ధాత్మ శక్తితో కొనసాగాలి. అప్పుడు ఏమవుద్దండి? ఎప్పుడైతే సంఘస్థులు ఆత్మతో, హృదయముతో, పరిశుద్ధాత్మ శక్తితో ఆరాధన చేస్తారో, వినండి ప్రియులరా, ఆ ఆరాధన ఏం చేస్తుందంటే దేవునికి, విశ్వాసికి ఒక అద్భుతమైన స్పందన అనుగ్రహించు, శక్తివంతమైన స్పందన, దేవుని అనుభవించే స్పందన, దేవుని రుచి చూచే స్పందన, దేవుని సన్నిధితో కదిలింపబడే స్పందన, దేవుని సన్నిధితో నింపబడే స్పందన. ఎంత జాగ్రత్తగా ఉండాలండి. ఊరికనే రాస్తున్నాడు పౌలు, నాయకులు ఎలా ఉండాలి. ఆరాధనకు మీరు అంకితం కండి. ఇంకో సంగతి, ఆరాధనకు వచ్చి ప్రోగ్రాం రాయకండి. అక్కడ వారం ముందే సిద్ధపడండి. ప్రతిదీ కూడా క్రమంగా ఎలా జరగాలి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అంతా ఆషామాషిగా చేయకూడదండి ఆరాధన. ఆత్మతో, రెండవది సత్యముతో. ఇది ఇంకా పెద్ద పాయింట్ అండి. సత్యం అంటే ఏంటండి? యథార్థమైన హృదయముతో. ఆరాధనకు వచ్చినప్పుడు యథార్థమైన హృదయములోనికి హృదయాలు మార్చుకోకుండా ఏదో పాట పాడేసా వెళ్ళిపోయాము అని అంటే అది ఆరాధన అవ్వదు. ఇక్కడ భావం ఏంటో తెలుసా ప్రియులరా? ఎప్పుడు ఆరాధనకు వచ్చినా ఆ మొదటి కొన్ని నిమిషాలు అక్కడ కూర్చొని హృదయాలు పరీక్ష చేసుకొని, ప్రభువా నాకును నీకును వ్యతిరేకముగా విరుద్ధమైనది పాపమేనైనా నాలో ఉంటే నేను పశ్చాత్తాపడితే నన్ను క్షమించు, నీ శిలువ రక్తములో కడుగు, నా హృదయానికి నీవు సత్యాన్ని అనుగ్రహించు, నేను సత్యముతో నిన్ను ఆరాధన చేయుటకు నాకు సహాయము చేయమని వచ్చిన వారందరూ ప్రార్థన చేస్తే ఆ ఆరాధన ఎంత శక్తివంతంగా ఉంటుందండి. కానీ ఈ రకంగా ప్రిపరేషన్ ఇస్తున్నామా? ఇవ్వడం లేదు ప్రియులారా. అందుకే అంటున్నాడు పౌలు, ఇక్కడ పవిత్రులు అంటే మీరు అంకితం అవ్వాలి. You must be devoted, dedicated to true worship in the church, to worship in spirit and in truth. నాయకులు చర్చిలో ఎలా ఉండాలండి? ఇంకో మాట గమనించండి ప్రియులరా, ఆ సంఘాన్ని ఒక అద్భుతమైన అవినవభావ సంబంధాలు కలిగిన సంఘముగా కట్టాలి. దీన్ని గ్రీకులో కొయనోనియా అంటాం. మొదటి కొరింథీ పత్రిక 12:12 మీరు చూస్తే అక్కడ పౌలు క్రీస్తు సంఘాన్ని మానవ శరీరముతో పోలుస్తూ, మానవ శరీరములో అన్ని అవయవాలు ఒకదానికి ఒకటి పొందుపరచబడి, ఒకదానితో ఒకటి మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి శరీరం యొక్క శ్రేయస్సు కొరకు, ఆరోగ్యము కొరకు ఎలా పనిచేస్తాయో, సంఘములో ఉన్న వారందరికీ కూడా ఒకరితో ఒకరికి సన్నిహితమైన బాంధవ్యాలు ఉండాలి, ప్రేమ బాంధవ్యాలు ఉండాలి, అన్యోన్య బాంధవ్యాలు ఉండాలి. అబ్బా, అంతే కదండి. ఒక కష్టం వస్తే ఎవరు ఆదుకుంటారండి? సంఘస్థులే ఆదుకోవాలి. ఎప్పుడు ఆదుకుంటారు? బాంధవ్యాలు ఉన్నప్పుడే. క్రీస్తు సంఘాన్ని ఆషామాషిగా నడిపిస్తే లాభం లేదండి. క్రీస్తు సంఘాన్ని సహవాసము కొరకు సన్నిహితమైన బాంధవ్యాలు కలిగి ఒకరికి ఒకరు సపోర్ట్ చేయుటకు సంఘాన్ని నాయకులు కట్టాలి. మరి ఇదే భావాన్ని గృహానికి కూడా నేను పోల్చి చెప్తున్నానండి. క్రైస్తవ కుటుంబాలకు కూడా, కుటుంబంలో నాయకులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, భార్యాభర్తలు ఉన్నారు, మంచి అనుభవం కలిగిన వారు ఉన్నారు. వారు ఎలా చేయాలండి? వినండి, వారు క్రైస్తవ కుటుంబానికి అంకితమై ఉండాలి. వారి మనసంతా కుటుంబం మీద ఉండాలి, పిల్లల మీద ఉండాలి, భార్య మీద ఉండాలి, భర్త మీద ఉండాలి, కుటుంబ వాతావరణం ఎలా ఉండాలో దాని మీద ఉండాలి. ఇంకా దేనికి క్రైస్తవ కుటుంబములో నాయకులు అంకితమై ఉండాలి అంటే చాలా ఉన్నాయి, కానీ ఒక మూడు అలా టచ్ చేసి వదిలేస్తాను చూడండి. కుటుంబానికి దేవుని వాక్యాన్ని బోధించుటకు అంకితమై ఉండాలి. ఇంకోటి, క్రైస్తవ కుటుంబము మంచి క్రమశిక్షణలో ఎదుగునట్లు దానికి అంకితమై ఉండాలి. మొదటి తిమోతి 3, 4, 5. ఇంకొక తాత్పర్యం ఉన్నది క్రైస్తవ కుటుంబానికి, కుటుంబంలో ఐక్యత ఉండునట్లు నాయకులు ప్రయాసపడాలి. కీర్తనలు 133 మొదట వచనం. ఇంకా చాలా ఉన్నాయి అనుకోండి. ఎందుకు చెప్తున్నాం ఇదంతా? నాయకత్వం, ఎక్కడ నాయకత్వము పాడైపోద్దో, ఎక్కడ నాయకత్వం ఉండదో ఆ వ్యవస్థ పాడైపోద్ది. మంచి నాయకత్వం కావాలి. ఇదే అంటే పవిత్రులు అంటే ఒకవైపు నాయకులుగా సంఘానికి అంకితమై ఉండాలి, నాయకులుగా కుటుంబానికి కూడా అంకితమై, కుటుంబాన్ని ఏ రకంగా వాక్యానుసారంగా నడిపించాలో ఆ రకంగా నడిపించుట. అప్పుడు ఏమైపోద్ది ప్రియులరా? ఆ సంఘానికైనా కుటుంబానికైనా సమృద్ధి జీవం, చక్కని జీవితం, ప్రభు ఆశీర్వాదాలు పొందగలుగుతారు. తల వంచని ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, మహిమ ఘనత నీకే కలుగునుగా.
Samruddi Vakyam కార్యక్రమాల్లో నీ వాక్యములోనైనా ప్రతి మాటలో ఉన్న లోతైన భావాలు, అంతరార్థాలు మాకు బోధిస్తున్నావు. నీకు స్తోత్రములు తండ్రి. విన్న వారందరి జీవితాల్లో, మా సంఘాల్లో, కుటుంబాల్లో బహుగా ఫలింపచేయండి. వాక్యం విన్న బిడ్డలను మీరు దీవించండి అయ్యా. బంధకాల్లో ఉన్నవారిని విడిపించండి. కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నవారిని ఆదుకొనండి. వారి హృదయాల్లో ఎన్నో ప్రార్థనలు ఉంటుండగా అట్టి ప్రార్థనలు ఆలకించి సమృద్ధిగా ఆశీర్వదించండి. ఈ క్రిస్మస్ పండుగ కాలములో ప్రతి కుటుంబాన్ని, ప్రతి సంఘాన్ని, ప్రతి విశ్వాసిని, సేవకులను, పరిచర్యను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము 5 భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో 30 లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్తికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము 2 సార్లు 130 మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి 4 రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, 3 సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ 3 సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.
మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన
ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941.